బులెటిన్లో Breaking News చూస్తున్నాం. ఏపీ హైకోర్టులో సజ్జల ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు వేశారు. టీడీపీ ఆఫీస్ పైన దాడి కేసులో ఆయన ముందస్తు బెయిల్ పిటిషన్ వేశారు. సజ్జలతో పాటు ఆర్కే, దేవినేని అవినాష్ పిటిషన్లపై కూడా రేపు హైకోర్టులో విచారణ జరగబోతోంది. టీడీపీ కేంద్ర కార్యాలయం పైన అప్పట్లో జరిగిన దాడికి సంబంధించి సజ్జల హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ వేసినట్టుగా తెలుస్తోంది. రేపు ఈ పిటిషన్ కి సంబంధించి హైకోర్టులో హీరింగ్ జరిగే అవకాశం ఉంది. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి తిరుమలరావు మనకు అందుబాటులో ఉన్నారు. తిరుమలరావు.
సంధ్య, ఏదైతే ఉందో టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో ఇప్పటికే టీడీపీ కార్యాలయం ఉన్న దాడి జరిగిన సమయంలో ఉన్న సీసీ ఫుటేజ్, అదేవిధంగా అక్కడ కొంతమంది ఎవరైతే దాడులు చేశారో వాళ్ళని పోలీసులు అయితే అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి తనదైన స్థాయిలో వాళ్ళని విచారిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మొన్న శనివారం నాడు దేవినేని అవినాష్తో పాటు లేళ్ల అప్పిరెడ్డి కూడా తన ముందస్తు బెయిల్ బెయిల్ ఇవ్వాలంటూ హైకోర్టులో హైకోర్టును అభ్యర్థించడం జరిగింది. దీనికి సంబంధించి ఈ రోజు ఈ రెండు పిటిషన్ల మీద అయితే విచారణ జరిగాయి. రేపటికి వాయిదా వేయడం జరిగింది. అయితే తాజాగా ఈ రోజు హైకోర్టులో సజ్జల రామకృష్ణారెడ్డితో పాటు అదేవిధంగా మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి కూడా హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో ఇప్పటికే కొంతమందిని వైసీపీ నాయకులను అయితే అరెస్ట్ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి వీళ్ళ పేర్లు కూడా వినిపించడంతో మాకు ముందు ఈ కేసుకు సంబంధించి మాకు ఎలాంటి సంబంధం లేదు, కావాలని మమ్మల్ని పోలీసులు ఇన్వాల్వ్ చేస్తున్నారు అంటూ హైకోర్టులో ముందస్తు బెయిల్కి అయితే పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. దీని మీద విచారణ చేపట్టిన హైకోర్టు ఎవరైతే ఉన్నారో దేవినేని అవినాష్, లేళ్ల అప్పిరెడ్డి, ఆర్కే ఈ నలుగురు సంబంధించిన బెయిల్ పిటిషన్ పై రేపొద్దున విచారణ చేస్తామంటూ హైకోర్టు చెప్పడం జరిగింది. సంధ్య,
అయితే తిరుమలరావు, ఇప్పటికే మనం చూస్తున్నాము టీడీపీకి సంబంధించిన వాళ్ళు ఖచ్చితంగా దీనిలో ఆర్కే, లేళ్ల అప్పిరెడ్డి అలానే దేవినేని ఉన్నారు అని చెప్పి గతం నుంచి కూడా వాళ్ళకి సంబంధించిన వాళ్ళే ఈ దాడులు చేశారని కూడా చెప్తూ ఉన్నారు. మరి ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
అంటే ప్రధానంగా టీడీపీ కార్యాలయంపై దాడి చేసిన సమయంలో ఈ ఏదైతే ఉందో సీసీ ఫుటేజ్ టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో ఒక పదిహేను రోజుల పాటు ఎవరైతే ఉన్నారో సీసీ ఫుటేజ్ ఆధారంగా పూర్తిగా మనుషులు అయితే ఐడెంటిఫికేషన్ జరిగింది. అయితే కొంతమంది గుంటూరు సంబంధించిన నాయకులకు సంబంధించి కానీ ఇతర విజయవాడ సంబంధించిన కొంతమందిని కానీ సిఐడి పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి తనదైన స్థాయిలో విచారిస్తున్న సమయంలో కీలక వ్యక్తుల పేర్లు కూడా వాళ్ళు నాకు చెప్పినట్లుగా మనకు సమాచారం ఉంటుంది. ఆ సమాచారం ఆధారంగానే ఆ సమాచారం ఏదైతే ఉందో వీళ్ళు ఎప్పుడైతే ఎవరు బెయిల్ ముందస్తు బెయిల్కి ఎవరైతే అప్లై చేశారో ఆళ్ల రామకృష్ణారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, అదేవిధంగా దేవినేని అవినాష్, మా లేళ్ల అప్పిరెడ్డి, వీళ్ళ వీళ్ళ నలుగురు సంబంధించి పేర్లు కూడా ఎవరైతే ఉన్నారో దాడి చేసిన సమయంలో అదుపులో తీసుకుని విచారణ సమయంలో వీళ్ళ పేర్లు కూడా బయటకు వచ్చాయని చెప్పేసి కొంత సమాచారం అయితే ఉంది. ఈ సమాచారం ఆధారంగానే ముందుగానే వీళ్ళు ఎలాంటి పోలీసు అరెస్టులు లేకుండా ఉండేందుకు కూడా హైకోర్టును అభ్యర్థించడం జరిగింది. దీని మీద ఈ విచారణ చేసి రేపు పొద్దున ఈ కేసు సంబంధించి వాయిదా వేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో పోలీసులు అయితే వేగం పెంచారని చెప్పాలి. తమదైన విచారిస్తున్న సమయంలో కొన్ని కీలక ఆధారాలు, అదేవిధంగా కీలక సమాచారాన్ని కూడా సేకరించడం చేస్తుంది. దీని ఆధారంగానే మరికొన్ని రోజుల్లో కొంతమందిని అరెస్ట్ చేసే అవకాశాలు ఉండబట్టి ముందస్తుగానే మాకు బెయిల్ ఇప్పించండి, దీనికి మాకు సంబంధం లేదు, ఈ దాడి చేసిన కార్యకర్తలు మాకు ఎలాంటి సంబంధాలు లేవు అంటూ హైకోర్టును అభ్యర్థించారు. అయితే ఈ నాలుగు పిటిషన్ల మీద రేపొద్దున విచారణకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సంధ్య.
అయితే Tirumalarao, almost two and half years back incident జరిగింది. టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ కేసు ఇప్పుడు పోలీసులు దీనికి సంబంధించి యాక్షన్ షురూ చేశారు. అంటే ఇప్పుడు హైకోర్టులో కూడా ముందస్తు బెయిల్ పిటిషన్లు వాళ్ళు సబ్మిట్ చేస్తున్నారు అంటే పోలీసులు ఇప్పటివరకు ఏమన్నా టెక్నికల్ ఎవిడెన్స్ కానీ ఇలాంటివి ఏమన్నా వాళ్ళు సేకరించి ఉండొచ్చని భావించవచ్చా?
ఎస్ సంధ్య, మీరు చెప్పిన పదం అయితే చాలా కరెక్ట్. ఎందుకంటే దీనికి సంబంధించి టీడీపీ మీద దాడి జరిగిన సమయంలో పూర్తి స్థాయిలో సీసీ ఫుటేజ్ అయితే పోలీ టీడీపీ నాయకులు అదేవిధంగా దీన్ని భద్రపరచడం జరిగింది. టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఎవరైతే దాడులు చేశారో ఆ జిల్లాలకు సంబంధించిన టీడీపీ నాయకులను తీసుకొచ్చి ఆ సీసీ ఫుటేజ్ ఆ జిల్లాలకు మన టీడీపీ నాయకులు చూపించడం, ఇతను ఎవరు, ఇతను ఎక్కడి నుంచి వచ్చాడు, ఇతనితో ఎవరు సంబంధాలు ఉన్నాయి అని పూర్తిగా విచారణ చేశారు. ఆ విచారణ చేసిన సమయం తర్వాత ఇది ఎవరైతే ఉన్నారో ఈ కీలకమైన నేతలు, ఎవరైతే అనుచరులుగా చెప్పబడుతున్న ఆ అనుచరులు కీలకమైన వ్యక్తుల్ని పోలీసులు అయితే అదుపులో తీసుకుని విచారించారు. విచారించిన తర్వాత ఈ కీలకమైన వ్యక్తుల పేర్లు కూడా చెప్పినట్లుగా తెలుస్తుంది. ఈ వీళ్ళు చెప్పిన ఆధారంగానే ఇంకా పూర్తి స్థాయిలో విచారణ చేసి అదేవిధంగా ఇంకొంత సమాచారాన్ని సేకరించిన తర్వాత వీళ్ళు కూడా ఎవరైతే ఉన్నారో ఈ నలుగురిని కూడా అరెస్ట్ చేస్తారని చెప్పేసి ఒక బయటకైతే ఒక సమాచారం వచ్చింది. ఈ సమాచారం ఆధారంగానే వీళ్ళకి వచ్చిన సమాచారంతో మాకు ఈ కేసు సంబంధం లేదు అంటూ ముందస్తుగా బెయిల్ అయితే అప్లై చేయడం జరిగింది. మొన్న శనివారం నాడు ఆ లేళ్ల అప్లైతో పాటు దేవినేని అవినాష్ కూడా అప్లై చేశారు. అయితే ఈ రోజు దాని విచారణకు వచ్చింది. రేపు విచారణ చేస్తామంటూ హైకోర్టు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ రోజు ఆ సజ్జల రామకృష్ణారెడ్డితో పాటు మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కే కూడా ముందస్తు బెయిల్ పిటిషన్ అప్లై చేస్తున్నారు. ఈ కేసు ఈ నాలుగు కేసులు సంబంధించి రేపు హైకోర్టు విచారణ చేస్తామని చెప్పడంతో రేపు హైకోర్టులో ఏం జరిగిపోతుంది అనేది చాలా ఆసక్తి నెలకొంది. వీళ్ళ తరపున పొన్నాల సంబంధించి న్యాయవాదిగా విచార న్యాయవాదిగా దీనికి సంబంధించి ఈ పిటిషన్ తరపున న్యాయవాది ఉన్నారు. ఆయన ఈ కేసు సంబంధించి వీళ్ళకి సంబంధించి ఎలాంటి ఆధారాలు కేవలం కావాలని ఈ కేసు ఇన్వాల్వ్ చేసి వైసీపీ నాయకులను ఇబ్బంది పెట్టే విధంగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి పొన్నవోలు సుధాకర్ రెడ్డి వాదించడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ నాలుగు నలుగురు సంబంధించి ఈ కేసులో పూర్తి వివరాలు పోలీసులు సేకరించిన తర్వాత పూర్తి సమాచారాన్ని వీళ్ళు ముందు పెట్టుకుని అప్పుడు వీళ్ళ మీద ఇంకా కీలక ఆధారాలు సేకరించిన తర్వాత వీళ్ళని అరెస్ట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానిలో భాగంగానే ఈ నలుగురు సంబంధించి హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ అయితే దాఖలు చేయడం జరిగింది. సంధ్య.
అయితే తిరుమలరావు, మనం చూసామా అంటే నిన్ననే ఒక ఇద్దరు ఆల్రెడీ ముందస్తు బెయిల్ పిటిషన్కి అప్లై చేశారు. ఈ రోజు సజ్జల లాంటి వాళ్ళు కూడా ముందస్తు బెయిల్ పిటిషన్ అప్లై చేయడాన్ని ఎలా చూడాలంటారు? వైసీపీ నేతలు ఏం చెప్తున్నారు దీనికి సంబంధించి?
అంటే వైసీపీ నేతలు ప్రధానంగా ఒకటే చెప్పడం జరిగింది, రెండున్నర సంవత్సరాల తర్వాత టీడీపీ నేతలు కావాలని మమ్మల్ని ఇబ్బంది పెట్టేందుకు ఈ చర్యలు చేపట్టారు. ఈ కేసుకు మాకు ఎలాంటి సంబంధం లేదు, కొంతమంది కార్యకర్తలు చేసిన పనులకి మమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తున్నారు, మమ్మల్ని రాజకీయంగా మా మీద కక్ష సాధింపు చర్యలకే ఈ ఈ కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి ఈ పిటిషన్లో పేర్కొనడం జరిగింది. ఈ పిటిషన్ ఆధారంగా తన న్యాయవాది పొన్నాల సుధాకర్ రెడ్డి వాదించడం జరిగింది. ఈ కేసు ఏదైనప్పటికీ ఈ దాడి కేసులో టీడీపీ నేతలు ముందే చెప్పడం జరిగింది, ఎవరు ఇన్వాల్వ్ అయి ఉండా అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి సంబంధించి పూర్తిగా వాళ్ళని విచారణ చేపడతాం, ఈ దాడికి సంబంధించిన ఎందుకు చేశారు, ఎవరు ప్రోద్బలం చేశారు, దీనికి గల కారణాలు ఏంటి అనే కోణంలో మేము విచారణ చేపడతామన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు విచారణ మొదలుపెట్టారు. విచారణలో భాగంగానే సీసీ ఫుటేజ్ ఆధారంగా పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నారు. అయితే కొంతమంది ఇంకా కీలక వ్యక్తులు సమాచారం రావాల్సి ఉన్నది.
Okay
ఈ ముందస్తుగానే వీళ్ళకి సమాచారం అందింది, మిమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తారు. దానిలో భాగంగానే ముందస్తు బెయిల్ పిటిషన్ కోసం వీళ్ళు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ నాలుగు అభ్యర్థులకు సంబంధించి రేపొద్దున ఈ విచారణకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సంధ్య.
right Tirumalarao.